హల్లెలూయా. గతించిన మరి వారం నుండి దేవుడు అనుచితమైన కృపచేత మనల్ని ఎంతగానో కాచి మరి కాపాడి ఈ దినము మరి ఆయన్ని స్తుతించే యోగ్యమైన కృపనిచ్చినందుకు దేవునికి ఒక్కసారి రెండు చేతులు పైకి దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మరి చాలా మందికి దేవుడు కృపనివ్వలేదు కాబట్టి కొంతమంది దేవుని స్తోత్రాలు అర్పించలేదు. మరి కాబట్టి మరి దేవుడు వారికి దేవుడు కృపించును గాక. హల్లెలూయా. దేవుని వాక్య భాగంలో నుంచి మనము ఒకసారి దేవుని యొక్క కీర్తన లేఖన భాగం నుంచి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందామండి. చదివిన లేఖన భాగం నుంచి అనగా 33వ అధ్యాయం 13వ వచనము మనం ఒకసారి చదువుతాం. 13, 14, 15 వచనాలు వరుసగా చదువుతాము.
యెహోవా ఆకాశములో నుండి
యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు, తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు.
కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు.
ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. లేఖన భాగంలో నుంచి మనకు అర్థమవుతున్న విషయం ఏమిటంటే, దేవుడు మనల్ని కనిపెట్టేవాడని, దేవుడు మనల్ని పరిశీలన చేసేవాడు, దేవుడు మనల్ని దృష్టించేవాడు. చాలామంది అనుకోవచ్చు, నన్ను చూసొచ్చాడా దేవుడు అని అనుకోవచ్చు. ఈరోజు మనకు ఒక క్లారిటీ రావాలి, మనం చేసే ప్రతి పని దేవుడు చూస్తూ ఉన్నాడు. అది దేవునికి మహిమకరమైన పనా, లేదా దేవునికి అవమానం తెచ్చే పనా, దేవునికి గాయం చేసే పనా, లేదంటే దేవునికి ఘనత తెచ్చే పనా అని ప్రతిదీ దేవుడు పరిశీలన చేస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు ఈ దినము ఒక నిర్ణయంలోకి రావాలి, దేవుడు నన్ను ప్రతి క్షణము పరిశీలన చేస్తూ ఉన్నాడు అనే విషయం. నువ్వు ఆ ఆలోచన కనుక లేకపోతే, దేవుడు నన్ను చూస్తున్నాడని ఒక భయము, ఒక ఆలోచన మనలో లేకపోతే మనం ఏం చేస్తామంటే, మనం నచ్చిన కార్యాలు, మనకి ఇష్టమైన కార్యాలు మనం చేస్తూ ఉంటాం. దేవునికి అవి మెప్పు తేవచ్చు, లేదంటే దేవుని గాయపరచచ్చు. కాబట్టి ఈరోజు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు నన్ను చూస్తాడు, దేవుడు నన్ను పరిశీలన చేస్తున్నాడు. కీర్తనకారుడు అందుకే రాశాడు, ఆయన ఆకాశంలో నుండి నన్ను కనిపెడుతున్నాడు, ఆయన నన్ను దృష్టి ఉంచుతున్నాడు అందరి వైపు. అక్కడ చెప్పాడు 14వ వచనంలో, భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. ఆయన ఒక్కరినే చూసేవాడు కాదు, నిన్ను నన్ను మాత్రమే చూసేవాడు కాదు, భూలోక నివాసులు అందరినీ దృష్టించేవాడు ఆయన.
ఈరోజు దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఎలా ఉన్నావో ఒకసారి నువ్వు పరిశీలన చేసుకోవాలి. నీ జీవితం ఏంటి, నీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు నువ్వు అద్దం ముందుకు వెళ్ళినప్పుడు నీ స్పష్టంగా నువ్వేంటో నువ్వు కనబడతావు. అప్పుడు నువ్వు నీ ముఖం మీద ఏదన్నా అంటరానిది అంటుకుంటే దాన్ని శుభ్రం చేసుకోవడానికి ఆలోచన చేస్తావు. కాబట్టి ఈరోజు నువ్వు దేవుని ముందు నిలబడినప్పుడు దేవుడు నిన్ను పరిశీలన చేస్తా ఉన్నాడు. నీకేదైతే దేవునికి అయిష్టమైన కార్యం నీలో ఉందేమో ఈరోజు నువ్వు దాన్ని పరిశీలన చేసుకుని నువ్వు సరి చేసుకోవాలని దేవుడు మాట్లాడుతున్నాడు. మన దేవుని యొక్క గొప్ప కృపను నువ్వు తెలుసుకున్న వ్యక్తివైతే ఈరోజు నువ్వు సరి చేసుకోవాల్సిన విషయము నువ్వు ఈరోజు పరిశీలన చేసుకోవాలి. ఏంటి దేవునికి నాలో వ్యతిరేకమైన కార్యం ఉందో, లేదంటే నేను చాలా నీతిగా దేవునికి మహిమకరంగా బ్రతుకుతున్నానా, లేదంటే దేవునికి గాయం చేసే వ్యక్తిగా ఉన్నానా, నా క్రియ బాగోలేదా, నా మాట తీరు బాగోలేదా అని ఈరోజు మనము పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నామండి. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి మరి దేవుడు నన్ను చూస్తాడు, దేవుడు నన్ను పరిశీలన చేస్తాడు అనే ఆ భయము ఆలోచన లేకుండా ఒక వ్యక్తి దేవుని గాయపరిచే కార్యము, దేవుని సేవకుని గాయపరిచే కార్యము చేస్తూ ఉన్నాడు. ఒకసారి లేఖన భాగంలోకి మనము వెళ్దామండి. రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయంలోకి మనము వెళ్ళినట్లయితే అక్కడ ఒక సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. 5వ అధ్యాయం మొదటి వచనం నుంచి.
సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను
సైన్యాధిపతి అయిన నయమాను ఒకడు ఉండెను, అతని చేత
అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసి ఉండెను గనుక అతడు తన యజమాని దృష్టికి ఘనుడై దయ పొందినవాడాయెను.
గనుడై దయ పొందిన వాడు ఆయను, అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను గాని అతడు కుష్ఠరోగి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది.
అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను గాని అతడు కుష్ఠరోగి.
కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే అతను కుష్ఠరోగముతో ఉన్నాడు, ఒక బలహీనతతో ఉన్నాడు. అక్కడ వరకు బాగానే ఉంది. ఒక యవనరాలు పట్ల, ఒక యవనరాలుతో తెలియబడిన విషయం ఏమిటంటే, ఫలానా ప్రాంతంలో ఒక దైవజనుడు ఉన్నాడు, దేవుని యొక్క కుమారుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్తే నీకు స్వస్థత వస్తుందని మరి ఈ సైన్యాధిపతికి తెలిసినప్పుడు అతడు మరి ఎలీషా దగ్గరికి వెళ్ళి అతని యొక్క బాధను మరి తెలియపరిచినప్పుడు ఎలీషా మరి నదిలోకి వెళ్ళి నువ్వు 7 సార్లు ములుగు అని చెప్తే అతడు మొత్తానికి వెళ్ళి దానిని కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని 7 సార్లు మునిగిన తర్వాత అతడు స్వస్థత పొందిన విషయాన్ని గ్రహించి దైవజనుడైన ఎలీషా దగ్గరికి రావడం జరుగుతూ ఉందండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఎలీషా దగ్గరికి వచ్చి అతడు ఏం చేస్తున్నాడంటే, మనం చూసినట్లయితే ఒకసారి 18వ వచనంలోంచి ఒకసారి మనం చదువుదాం.
నా యజమానుడు మ్రొక్కుటకు రిమ్మోను గుడిలో చొచ్చి నా చేతి మీద ఆనుకున్నప్పుడు నేను రిమ్మోను గుడిలో నమస్కారం చేసి.
ఓకే, 15వ వచనం నుంచి ఒకసారి చదువుదాం.
అతడు పోయి దైవజనుడు చెప్పినట్టు యొర్దాను నదిలో 7 మార్లు మునగగా అతని దేహము పసిపిల్లల దేహం వలనై అతడు శుద్ధుడాయెను.
అప్పుడతడు.
శుద్ధుడాయను
అప్పుడు అతడు తన పరిహారంతో కూడా దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలులోనున్న
వచ్చి చిత్తగించము, ఇశ్రాయేలులో ఉన్న దేవుడు తప్ప లోకమంతటి యందును మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును.
దేవుడు తప్ప లోకమంతటి యందును మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును. ఇప్పుడు నీ దాసుడనైన నా యొద్ద బహుమానము తీసుకొనవలెనని అతనితో చెప్పగా, ఎలీషా, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నేనేమియో కొనను అని చెప్పెను.
ఇప్పుడు నీవు నీ దాసుడైన నా యొద్ద బహుమానము తీసుకొనవలసినదని అతనితో చెప్పగా, ఎలీషా ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు నేనేమియు తీసుకొననని అని చెప్పాను.
నయమాను అతన్ని ఎంతో బతిమాలెను, అతడు ఒప్పకపోయెను.
నయమాను అతనిని ఎంతో బతిమాలెను, అతడు ఒప్పకపోయెను అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అతడు తిరిగి వచ్చి స్వస్థత పొందిన తర్వాత దైవజనుడైన ఎలీషా దగ్గరకు వచ్చి, ఇదిగో నీ దేవుడు చాలా గొప్పవాడు, కాబట్టి ఇదిగో కొన్ని బహుమానాలు తీసుకోమని చెప్పి ఆ దైవ సేవకుడికి ఇస్తా ఉంటే, దైవ సేవకుడు మరి ఆ బహుమానాలను అంగీకరించకుండా వాటిని పక్కన పెట్టి, నాకు దేవుని యొక్క కృప ఉంది చాలు, నువ్వు ఇచ్చే బహుమానాలు అవసరం లేదనే ఉద్దేశంతో వాటిని విడిచిపెడితే, ఎలీషా యొక్క దైవజనుడైన మరి శిష్యుడు ఒక వ్యక్తి ఉన్నాడండి. మీ అందరికీ తెలిసిన సుపరిచితుడే, అతని పేరు మనకు అందరికీ తెలుసు, గెహాజీ. అతడు ఏం చేస్తున్నాడు అంటే మనం ఒకసారి చూడొచ్చు. 20వ వచనంలోకి వెళ్దాము. 20వ వచనంలోకి వెళ్తే ఎలీషాకు సేవకుడు గెహాజీ
అతడు దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహాజీ సిరియానుడైన ఈ నయమానును కొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనసు లేకపోయెను.
ఈ నయమాను తీసుకువచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనస్సు లేకపోయెను.
కానీ యెహోవా జీవముతోడు నేను పరుగెత్తుకొని పోయి అతన్ని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకొందుననుకొని నయమా.
కానీ యెహోవా జీవముతోడు నేను పరుగెత్తుకుపోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకొందును అనుకుని ఆలోచన చేస్తా ఉన్నాడండి. మనం ఆలోచించే ఇక్కడ చూసినట్లయితే దైవజనుడైతే తిరస్కరించిన దానిని, దేవుని నామానికి అవమానం వస్తుంది, ఇది అవసరం లేదు, దేవుని కృప ఉంటే మనకు చాలు అనే ఉద్దేశంతో దైవజనుడు వాటిని తిరస్కరిస్తే, దైవజనుడి యొక్క శిష్యుడు ఏం చేస్తున్నాడంటే దాని కొరకు ప్రాకులు పడతా ఉన్నాడండి, దాని కొరకు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నా దైవజనుడికి మనసు లేదు, దీని